సినిమా వేరు, రియల్ లైఫ్ వేరు. ఒక టాప్ యాక్టర్, వందల కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్గా తీసుకునే వ్యక్తి అరెస్ట్ అయ్యేసరికి మొత్తం యంత్రాంగం పరుగులు పెట్టింది. నిజానికి ఇక్కడ హీరోలు అనడమే తప్పు, వాళ్ళు యాక్టర్స్ అంతే కదా. నేను చెప్పిన ఈ ముగ్గురు వ్యక్తులు కూడా రియల్ హీరోస్. ప్రజలుగా మనం పవర్ఫుల్, చైతన్యవంతమైన ప్రజలు ఇంకా పవర్ఫుల్. కాబట్టి మీ ఫీల్డ్లో మీరు హీరోలు అవ్వండి. అందుకే న్యాయం అందరికీ సమానం కాదు. ఏ బలము లేని వాళ్లకు, నిరుపేదల విషయంలో అసలు న్యాయం న్యాయమే కాదు, న్యాయం అన్యాయంలాగా కనిపిస్తుంది. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు thulasi chandu. నటుడు అల్లు అర్జున్ డిసెంబర్ 13న అరెస్ట్ అయి జస్ట్ 12 గంటలు చంచల్గూడ జైల్లో ఉండి డిసెంబర్ 14వ తేదీ పొద్దున్నే రిలీజ్ అయి ఇంటికి వెళ్ళిపోయారు.
బాగానే ఉన్నాను, nothing to worry. I'm doing well. Thank you, thank you very much. And I also like to tell that I'm a law abiding citizen. I respect the law and I will cooperate with them and I'll do the needful. And very importantly, I would like to give my condolences once again to the family.
December 4వ తేదీన రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోయింది కదా. ఆ కుటుంబానికి కలిగిన నష్టము కష్టంతో పోల్చితే అల్లు అర్జున్ జైలుకెళ్ళి రావడము అనేది పెద్ద విషయమేమి కాదు. అతనికి ఇదొక భిన్నమైన అనుభవం. షూటింగ్లో అయితే ఇంకా పెద్ద పెద్ద ఛాలెంజెస్ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాటితో పోల్చినా కూడా ఇది చాలా పెద్ద కష్టమైన విషయం ఏమీ కాదు. కానీ అల్లు అర్జున్ అరెస్ట్ చాలా పాఠాలు నేర్పుతోంది. ఫస్ట్ పాఠము, సినిమాల్లో హీరో పాత్రలో నటించినంత మాత్రాన వాళ్ళు రియల్ హీరోస్ ఏమీ కాదు, సాధారణ మనుషులే అనే విషయము ఫస్ట్ వాళ్ళకి తెలుస్తుంది. చాలా మంది హీరోస్ అన్ని వుడ్స్లో ఉండే హీరోలకి తెలుస్తుంది. వాళ్ళను దేవుళ్ళ కంటే ఎక్కువగా అభిమానించే వాళ్ళకు కూడా ఖచ్చితంగా అర్థమవుతుంది. తెర మీద చూసే హీరో 100 మందిని ఒక్క చేత్తో కొట్టిపడేసే హీరో వేరు, నిజంగా రియల్ లైఫ్లో హీరోలు వేరు. వాళ్ళు మామూలుగా మనలాంటి మనుషులే. ఒకసారి విజువల్స్ చూడండి. హైకోర్టు బెయిల్ ఇవ్వగానే పోలీసులు చూడండి ఎంత స్పీడ్గా బెయిల్ పేపర్స్ తీసుకొని జైలుకి వెళ్తున్నారు. అంటే మీడియా దృష్టి చాలా ఎక్కువగా ఉంటే, లేకపోతే అరెస్ట్ అయిన వ్యక్తి చాలా బలమైన వ్యక్తి, చాలా డబ్బున్న వ్యక్తి అయితే మొత్తం వ్యవస్థ ఎలా పరుగులు పెడుతుంది అనడానికి ఇదొక ఉదాహరణ. నేను అల్లు అర్జున్ని చాలా రోజులు జైల్లో పెట్టాలి అని చెప్పి కానీ, లేకపోతే కఠినంగా శిక్షించాలి అని చెప్పి కానీ, అప్పుడే ఎందుకు వదిలేస్తున్నారు అని చెప్పి కానీ ఇలా అనట్లేదు నేనేమి. చట్ట ప్రకారం ఏది న్యాయమో అదే జరగాలి. కానీ సమన్యాయం గురించి మాత్రమే మాట్లాడుతున్నా. సమన్యాయము అందరి విషయాల్లో ఇలాగే జరుగుతోందా అనేది నేను మాట్లాడుతున్నాను. చట్టం అందరికీ సమానంగా ఎందుకు వర్తించదు అనే ప్రశ్న ఇక్కడ మనం వేసుకోవాలి అని చెప్తున్నాను. అల్లు అర్జున్ కేసు అంత స్పీడ్గా కాకపోయినా కూడా ఏ మాత్రం వేగంగా పనిచేసినా ఇవాళ మన జైళ్ళలో నిరుపేదలు, ఎస్సీ ఎస్టీలు, మైనారిటీలు కనీసం బెయిల్కు నోచుకోకుండా, విచారణలకు నోచుకోకుండా కుటుంబాలకు ఏళ్లకు ఏళ్ళు దూరంగా మగ్గిపోయే పరిస్థితి ఉండేది కాదు. అందుకే న్యాయం అందరికీ సమానం కాదు. ఎక్కువ డబ్బున్న వాళ్ళకు న్యాయం చాలా వేగంగా పనిచేస్తుంది, సామాన్యులకు న్యాయం చాలా స్లోగా పనిచేస్తుంది. అదే డబ్బు లేని వాళ్ళకు, ఏ బలము లేని వాళ్ళకు, నిరుపేదల విషయంలో అసలు న్యాయం న్యాయమే కాదు, న్యాయం అన్యాయంలాగా కనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి చూడండి, ఇతని పేరు Sanjiv Bhatt, 1988 batch, Gujarat cadre IPS officer. ఆయన ఒక కాశ్మీరీ పండిట్టు, ఐఐటి బాంబేలో చదువుకున్నారు. దేశానికి సేవ చేయాలి అని చెప్పి ఐపీఎస్ ఆఫీసర్ అయ్యారు. అలాంటి ఐపీఎస్ ఆఫీసర్ గుజరాత్ మారణ హోమాన్ని పోలీసులు ఆపకపోవడానికి అప్పటి సీఎంగా ఉన్న నరేంద్ర మోదీ ప్రస్తుతం మన ప్రధానమంత్రి అప్పుడు ఇచ్చిన ఆదేశాలే కారణము అని చెప్పి స్పాట్లో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్గా సుప్రీంకోర్టుకు ఆయన 2011లో అఫిడవిట్ వేసినందుకు ప్రభుత్వము ఇతన్ని అప్పుడే కక్షగట్టి ఆయన్ని ఐపీఎస్ ఆఫీసర్గా సస్పెండ్ చేసింది. ఆ తర్వాత ఆయన చెయ్యని నేరానికి ఎప్పుడో ఆయన హయాంలో జరిగిన ఒక లాకప్ డెత్ని, క్లోజ్ అయిన లాకప్ డెత్ని మళ్ళీ కొత్తగా తెరిచి ఆయనకి యావజ్జీవ శిక్ష పడింది. అలా 27 ఏళ్ల పాటు న్యాయ పోరాటం చేసిన తర్వాత ఇప్పుడు కోర్టు రీసెంట్గా, వెరీ రీసెంట్లీ ఆయన్ని నిర్దోషిగా ప్రకటించింది. సో అట్లా నిర్దోషి ఇప్పుడు Sanjiv Bhatt 27 ఏళ్ల తర్వాత. Sanjiv Bhatt ఎవరు, ఎందుకు నరేంద్ర మోదీకి నచ్చని ఏకైక గుజరాత్ ఆఫీసర్గా ఆయన మిగిలిపోయారు, ఆయన చేసిన పోరాటం ఏంటి, ఆయన ఎలాంటి కఠినమైన పరిస్థితుల్ని లైఫ్లో ఎదుర్కొన్నారు, ఇవన్నీ కూడా నేను గతంలో బిల్కిస్ బానో మీద చేసిన వీడియోలో చాలా డీటెయిల్డ్గా చెప్పాను. ఈ వీడియో ఎండ్లో అది ఇస్తాను, ఒకసారి ఖచ్చితంగా చూడండి. ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన వ్యక్తి, ఈ తరం యువత, మన దేశంలో ఉండే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన వ్యక్తి ఈ Sanjiv Bhatt. ఇక్కడ ఈమెను చూడండి, ఈమె పేరు సుధా భరద్వాజ్. ఆమె అమెరికాలో పుట్టారు. అమెరికాలో పుట్టి భారతదేశానికి వచ్చారు. ఆమె తల్లి చాలా గొప్ప ఎకానమిస్టు, జేఎన్యూలో ప్రొఫెసర్గా పనిచేశారు. ఈ సుధా భరద్వాజ్ కూడా ఐఐటి కాన్పూర్లో చదువుకున్నారు. అమెరికన్ సిటిజన్షిప్ని ఇండియా కోసం వదిలేసుకొని ఇండియాలో ఉండే గిరిజనుల కోసము, కార్మికుల కోసం, ముఖ్యంగా ఛత్తీస్గఢ్లో ఉండే గనుల్లో పనిచేసే కార్మికుల కోసము, వాళ్ళ హక్కుల్ని కాపాడడం కోసము ప్రజా న్యాయవాదిగా మారారు. ఆమె ప్రజల వైపు నిలబడడం వల్లే చాలా మందికి ఆమె శత్రువు అయ్యారు. సో ఆమెకు నక్సలైట్లతో సంబంధాలు ఉన్నాయి అని చెప్పి ఒక ఫేక్ లెటర్ సృష్టించి, ఏ ఆధారాలు లేకపోయినా సరే ఆ ఫేక్ లెటర్ ఆధారంగా ఆమెను అరెస్ట్ చేసి 4 ఏళ్ల పాటు జైల్లో పెట్టారు. ఆ తర్వాత ఆధారాలు ఏమీ సబ్మిట్ చేయలేకపోయారు. సుధా భరద్వాజ్ మీద కూడా నేను ఒక డీటెయిల్డ్ వీడియో చేశాను, ఆమె ఏంటి, ఆమె గురించి ఎందుకు తెలుసుకోవాలి అని చెప్పి, అది కూడా ఎండ్లో ఇస్తాను. 90% శారీరక వైకల్యంతో చక్రాల కుర్చీకే పరిమితమైపోయిన ఢిల్లీ ప్రొఫెసర్ సాయిబాబాను 10 ఏళ్ల పాటు జైల్లో పెట్టిన తర్వాత నాగ్పూర్ కోర్టు ఆయన నిర్దోషిగా విడుదల చేసింది. ఎలాంటి ఆధారాలు లేవు అని చెప్పి నిర్దోషి అని చెప్పి రిలీజ్ చేసింది. జైల్లోనే ఆయన ఆరోగ్యం అప్పటికే పూర్తిగా దెబ్బతింది. విడుదలైన తర్వాత 6 నెలలకి రీసెంట్గా 2 months back ఆయన చనిపోయారు. నా శరీరం కూడా విద్యార్థులకి వాళ్ళ రీసెర్చ్ కోసం ఉపయోగపడాలి అని చెప్పి గాంధీ హాస్పిటల్కి దానం చేశారు ఆయన. నేను చెప్పిన ఈ ముగ్గురు వ్యక్తులు కూడా రియల్ హీరోస్. వందల మందిని ఒంటి చేత్తో కొట్టిన హీరోలేం కాదు వాళ్ళు, కానీ కోట్లాది మంది ప్రజలకు గొంతులుగా మారి న్యాయం కోసము, హక్కుల కోసం పోరాడి నిలబడిన వాళ్ళు. అలా పోరాడడం వల్ల జైలుకి వెళ్ళిన వాళ్ళు, ప్రజల కోసం కొట్లాడి జైలుకి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం వెళ్ళిన వాళ్ళు కాదు, డబ్బులు సంపాదించడం కోసం వెళ్ళిన వాళ్ళు అసలే కాదు. అలాంటి వాళ్ళు జైలుకి వెళ్తే జనం రోడ్ల మీదకి రావడం కాదు కదా, కనీసం వాళ్ళు జైల్లో ఉన్నారా, బయట ఉన్నారా, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎవరు అనే విషయాలు కూడా మనకు తెలియట్లేదు. ఇది ఒకవైపు అయితే ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, అందరి గురించి చెప్పడం సాధ్యం కాదు. మరి ఇంకొక వైపు మన దేశ జైళ్ళలో కనీసం బెయిల్ పిటిషన్ పెట్టుకోవడానికి కూడా డబ్బులు లేక, ఎలా ఆ కేసు నుంచి బయటపడచ్చో తెలియక చిన్న చిన్న పెట్టి కేసుల్లో ఇరుక్కొని ఏళ్లకి ఏళ్ళు జైలులో మగ్గిపోతున్న ఖైదీలు వేలాది మంది ఉంటారు ప్రతి జైల్లో కూడా. అలా మగ్గిపోతున్న వాళ్ళలో ప్రధానంగా ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పి డేటా చెప్తోంది. అలాంటి వాళ్ళ కేసుల్ని నేను చెప్పిన ఈ ప్రజల కోసం నిలబడ్డ ఉద్యమకారుల్ని కానీ, లేకపోతే ఇలా జైళ్ళలో మగ్గిపోతున్న వాళ్ళని కానీ, వీళ్ళ కేసుల్ని టేకప్ చేయడానికి, పరిష్కరించడానికి కోర్టులకి చాలా టైం పడుతుంది. పబ్లిక్ ప్రాసిక్యూటర్లు వీళ్ళ విషయంలో కనీసం పట్టించుకునే పరిస్థితే ఉండదు. సిస్టమ్ పరుగులు పెట్టదు ఎక్కడా కూడా. కానీ ఒక టాప్ యాక్టర్, వందల కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్గా తీసుకునే వ్యక్తి అరెస్ట్ అయ్యేసరికి మొత్తం యంత్రాంగం పరుగులు పెట్టింది. అల్లు అర్జున్ని ఉదయం 11:30 అరెస్ట్ చేస్తే 4 గంటలకి కోర్టులో ప్రవేశపెట్టారు. 5:30కి హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చేసింది ఆయనకి. మామూలుగా అయితే అంత వేగంగా మధ్యంతర బెయిల్ రాదు, కానీ ఆ డేలోనే మధ్యంతర బెయిల్ ఇచ్చేసింది. 6 గంటలకల్లా బెయిల్ ఆర్డర్ రెడీ చేయడము, కరెక్షన్స్ చేయడము, సిగ్నేచర్స్ చేయడము ఇవన్నీ అయిపోయాయి. సో ఆన్లైన్లో అప్లోడ్ చేయడంలో ఏదో టెక్నికల్ ప్రాబ్లము అని చెప్పి 10 గంటల తర్వాత ఆ జైల్లో ఉండే సెల్కి పంపించారు. అది కూడా ఆయన ఏం చేస్తున్నారు అనే మినిట్ టు మినిట్ అప్డేట్స్ అన్నీ కూడా మనకు పత్రికల్లో, ఛానల్స్లో మనకు వచ్చేసాయి. ఆ టెక్నికల్ ప్రాబ్లం లేకపోతే సాయంత్రం 6:30కే రిలీజ్ అయిపోవాల్సింది. అంటే అరెస్ట్ అయిన తర్వాత 24 అవర్స్ తిరక్క ముందే మళ్ళీ ఆయన తన ఫ్యామిలీని చేరుకున్నారు. అయినా సరే అల్లు అర్జున్ లాయర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీని వెనుక చాలా కుట్రలున్నాయి అని చెప్పి మళ్ళీ న్యాయ పోరాటం చేస్తాము అని చెప్పి కూడా ఆయన ప్రకటించారు.
Despite receiving the order copy, they did not release. Now you should question the government and the department why they have not released the accused. Definitely, this is an illegal arrest, illegal detention. We will take legal steps అండి.
ఇక నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఈ మొత్తం ఇన్సిడెంట్ నుంచి మనం ఏం నేర్చుకోవాలి అని చెప్పి. సినిమా వేరు, రియల్ లైఫ్ వేరు. పుష్ప మూవీలో హీరో పోలీస్ ఆఫీసర్ షెకావత్కి దొరకకుండా చాలా తెలివిగా తప్పించుకుంటాడు. వేల టన్నుల ఎర్రచందనము వందలాది లారీల్లో, షిప్పుల మీద దేశం బార్డర్లు దాటిస్తాడు. పుష్ప అవసరమైతే ఒక పోలీస్ స్టేషన్ మొత్తం కూడా తన దగ్గరున్న డబ్బుతో కొనేస్తాడు. అది చూసిన అభిమానులు ఏమనుకుంటారు, తమ హీరో ఏం చేసినా కూడా తిరుగులేదు, పోలీసులు, చట్టము ఏవి కూడా మన హీరోని అడ్డుకోలేవు అని చెప్పి అనుకుంటారు. కానీ అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత జరిగిన పరిణామాలు ఆ నటుడి ఫ్యాన్స్కే కాదు, ఇతర నటీనటుల అభిమానులకు కూడా ఒక రెడ్ అలర్ట్ లాగా ఇక్కడ వర్క్ చేస్తున్నాయి. వ్యక్తుల కంటే చట్టం చాలా బలమైంది. ముఖ్యంగా చట్టం సరిగ్గా పనిచేసినప్పుడు వందల కోట్ల రెమ్యునరేషన్లు తీసుకునే హీరో కూడా జైల్లో కటిక నేల మీద పడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది వాస్తవం, అది చట్టం పనిచేయడం అంటే అని చెప్పి ఇక్కడ ప్రూవ్ అయింది.
చట్టపరంగా మరి ఒక మహిళ బహిరంగంగా అంత తొక్కిసలాట్లో జరిగింది కాబట్టి చట్టానికి లోబడే జరిగింది. చట్టం ఎవరి చుట్టం కాదు. రేపు ఎవరైనా కూడా చట్టం ఆ రకంగానే ఉంటది. అందులో ఎవరూ జోక్యం చేసుకోలేదు కాబట్టి ఆయన మీద మాకేం కక్ష లేదు.
బలమైన వ్యక్తుల విషయంలో ఇందాక నేను చెప్పినట్లు న్యాయం చాలా వేగంగా అందొచ్చు, చట్టం కఠినంగా ఉండకపోవచ్చు, కానీ చట్టం ఉనికి అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది మనకు. అట్లీస్ట్ సామాన్యుల ప్రాణం తృణప్రాయం కాదు అని ఈ సంఘటన కళ్ళు నెత్తికెక్కిన స్టార్స్ ఎవరైనా ఉంటే ఫ్యామిలీస్ స్టార్ హీరోలకే కాదు సామాన్యులకు ఒక కుటుంబం ఉంటుంది అని చెప్పి ఈ మొత్తం ఇష్యూ ఇక్కడ ఎలివేట్ చేస్తుంది. ఈ ఇష్యూలో ప్రభుత్వం నేర్చుకోవాల్సిన గుణపాఠం కూడా ఉంది. ఇష్టం వచ్చినట్లు సినిమా టికెట్ల రేట్లు పెంచుకున్నప్పుడు ఎక్కువ డబ్బులు రావడానికి పిచ్చి పిచ్చి ప్రచారం చేస్తారు, చాలా ఎక్కువగా జనాన్ని ఊపేస్తారు, ఎలాగైనా సరే సినిమా థియేటర్లకు వెళ్ళేలాగా అన్ని మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తారు. కానీ ప్రజల భద్రత గురించి ఏ నటుడికి, ఏ ఒక్క నిర్మాతకు అస్సలు పట్టింపు ఉండదు. కానీ జనాలని పిచ్చోళ్ళని చేసి థియేటర్లకు పరుగులు పెట్టించే కొద్దీ పోలీస్ డిపార్ట్మెంట్ మీదే కదా ఆ ఒత్తిడంతా పడేది. సో ఆ రకంగా ప్రభుత్వం కూడా ఒత్తిడిని ఫేస్ చేస్తుంది. మరి దానికి ప్రతిఫలం ఏంటి? అప్పుడు అయ్యే ఖర్చు ఎవరు ఇవ్వాలి? ప్రభుత్వానికి ఏమీ రావట్లేదు ఇక్కడ. టికెట్ల అమ్మకాలతో అన్ని వస్తువుల మీద వచ్చినట్టు సర్వీస్ ట్యాక్స్ GST రూపంలో వస్తుందేమో కానీ ఆ GST కూడా ప్రీమియర్ షోలకి రాదు అని చెప్పి అంటున్నారు. ఇది నేను చెప్తున్నది తప్పైతే కరెక్ట్ చేయాలి ఎవరైనా కామెంట్స్ రూపంలో. అసలు లెక్కాపత్రమే లేకుండా బ్లాక్ మనీ మొత్తం చాలామంది వైట్ చేసుకోవడానికే ఈ ప్రీమియర్ షోల్ని చాలా ఎక్కువగా వాడుకుంటారు అని చెప్పి ఇండస్ట్రీలో ఎప్పటి నుంచి టాక్ ఉంది. ప్రభుత్వం ఈ విషయం మీద కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టాలి ఈ ఇన్సిడెంట్ తర్వాత అయినా సరే. మేము సినిమా కోసం 500 కోట్లు 1000 కోట్లు ఖర్చు పెట్టాము కాబట్టి మాకు టికెట్ల రేట్లు పెంచండి అన్నప్పుడు మీ సినిమా హీరో ఎంత రెమ్యూనరేషన్ తీసుకున్నాడు అని చెప్పి అడిగే దమ్ము ధైర్యం కూడా ప్రభుత్వానికి ఉండాలి. సో అట్లా అడిగినప్పుడు ఏ నిర్మాత వచ్చి రేట్లు పెంచండి అని చెప్పి బీద ఏడుపులు ఏడవరు. అంతేకాదు, ఒక్క పెద్ద సినిమా రిలీజ్ అవుతోంది అంటే చిన్న సినిమాలన్నీ కూడా పత్తా లేకుండా పోతున్నాయి అనే వాస్తవాన్ని కూడా ఇక్కడ గమనించాలి అందరూ. రిలీజ్ అవ్వకుండా వాయిదాలు వేసుకుంటున్న సినిమాలు చాలానే ఉన్నాయి. పుష్ప 2 రిలీజ్ అయిన డిసెంబర్లో అయితే చాలా సినిమాల్ని వాయిదా వేసేసారు. ఎవరూ ధైర్యం చేయలేదు, రిలీజ్ చేసే ధైర్యం కూడా చేయలేదు. ఆ మేరకు దేశంలో ఉండే మొత్తం సినిమాలు, పెద్ద సినిమాలు, చిన్న సినిమాలు అన్నిటినీ కూడా పుష్ప అనేది దెబ్బకొట్టింది. ఆ మేరకు వాళ్ళందరూ నష్టపోయినట్లే కదా. వాళ్ళు కూడా వడ్డీలకో రకరకాల కష్టాలు పడి డబ్బులు తీసుకొని వచ్చి పెట్టుంటారు కదా. ఇది వాళ్ళందరినీ నష్టపరుస్తుంది. నిజానికి ఒక్క పెద్ద సినిమా కొన్ని వందల మందికి తాత్కాలిక ఉపాధి కల్పిస్తుందేమో, కానీ 10 చిన్న సినిమాల వల్ల వేల మందికి జీవనోపాధి దొరుకుతుంది. చట్టం అందరికీ ఎలా సమానము అని చెప్పి పైకి చెప్తున్నారో అలాగే చిన్న సినిమాని పెద్ద సినిమాని సమానంగా చూసే ధోరణి కూడా ప్రభుత్వాలకు ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వానికి చిన్న సినిమానా పెద్ద సినిమానా అనే తేడా ఉండకూడదు. అప్పుడే కొత్త కొత్త టెక్నీషియన్స్ వస్తారు, కొత్త టాలెంట్స్కి అవకాశాలు పెరుగుతాయి. అప్పుడే ఈ వ్యక్తి పూజలు కూడా డైల్యూట్ అవుతాయి, ఈ వ్యక్తి పూజలు తగ్గుతాయి. ఎక్కువ మంది ఇండస్ట్రీలోకి మార్కెట్లోకి వస్తే ఎక్కువ అవకాశాలు కొత్త వాళ్ళకు వస్తాయి. కాబట్టి అల్లు అర్జున్ అరెస్ట్ లో పొలిటికల్ ఆస్పెక్ట్ విషయానికి వస్తే ఈ అరెస్టు ద్వారా ఢిల్లీ స్థాయిలో రేవంత్ రెడ్డి తను ఎంత పవర్ఫుల్ లీడరో చెప్పుకోగలిగారు. కానీ at the same time Revanth Reddy మీద ఈ అరెస్ట్ తర్వాత వచ్చిన చాలా పెద్ద విమర్శ ఒకటి ఉంది. అదే గురుకులాల్లో 40 మంది విద్యార్థులు చనిపోతే 1 ఇయర్లో ఎందుకు ఎవరిని బాధ్యుల్ని చేయలేదు, ఎందుకు ఎవరిని అరెస్ట్ చేయలేదు అనే ప్రశ్న ప్రధానంగా వినిపిస్తోంది. సో దానికి కూడా నిజంగా ఈ న్యాయమైన ప్రశ్నకు రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాల్సి ఉంది కదా. ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మాత్రమే కాదు, ఆయన విద్యాశాఖ మంత్రి కూడా. విద్యాశాఖతో పాటు అనేక శాఖలకి ఆయనే మంత్రి, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి కాబట్టి గురుకులాల్లో విద్యార్థుల చావులకు కూడా రేవంత్ రెడ్డే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి వస్తుంది, దాని మీద స్పందించాల్సి వస్తుంది. దానికి సంబంధించి అరెస్టులు చేయలేదు కదా అంటే దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఈ ఇష్యూ ద్వారా ప్రేక్షకులు లేదా హీరోల్ని అభిమానించే వాళ్ళు ముఖ్యంగా ఏం తెలుసుకోవాలి? ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్లు వాళ్లకు ఇది వ్యాపారం, అంటే హీరోలకు కానీ సినిమా వాళ్ళకి ఇది వ్యాపారం. డబ్బులు పెట్టి సినిమా తీస్తున్నారు, సినిమా నుంచి డబ్బులు సంపాదిస్తున్నారు. ప్రేక్షకులే దేవుళ్ళు అన్నంత మాత్రాన ఆ మాటలేమీ నిజం కాదు, వాళ్ళేమీ అలా చూడరు.
సినిమా ఫక్తు వ్యాపారం వాళ్ళకు. హీరో అనేవాడు తన జాబ్ తను చేస్తున్నాడు. మనమంతా మన జాబు, మన ప్రొఫెషన్స్ ఎలా చేస్తున్నామో హీరో కూడా అంతే, జస్ట్ అంతే. తన జాబ్ తను చేస్తున్నాడు. ఆ జాబ్ చేసినందుకు తనకు రిటర్న్ వస్తుంది. సో ఆ క్యారెక్టర్ డిమాండ్ చేసినట్లు నటిస్తున్నాడు. అతని నటనని అభినందించవచ్చు, లేకపోతే తప్పు పట్టచ్చు, తప్పులేదు. కానీ ఆ హీరోలకు ఆర్మీలాగా పనిచేయడం అనేది ఫక్తు బానిసత్వము అనేది జనాలు ఇక్కడ రియలైజ్ అవ్వాలి. పైగా ఎంతటి హీరో అయినా సరే మనం పెట్టే ఖర్చు, మనం ఇచ్చే టికెట్ డబ్బులతోనే తయారవుతాడు. ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఎలాగైతే పాలకులు అవుతారో, లీడర్లు అవుతున్నారో, ప్రజలు డబ్బులు పెట్టి టికెట్ కొంటేనే, సినిమాలు చూస్తేనే ఇక్కడ హీరోలు అనేవాళ్ళు అంత పెద్ద ఎత్తున మనం కనిపిస్తున్నారు. మళ్ళీ మన చుట్టూ ఉండే వాళ్ళే వాళ్ళని ఆరాధించే స్థాయిలో బానిసత్వంలోకి వెళ్ళిపోతున్నారు. నిజానికి ఇక్కడ హీరోలు అనడమే తప్పు, వాళ్ళు యాక్టర్స్ అంతే కదా. ప్రజలుగా మనం పవర్ఫుల్, చైతన్యవంతమైన ప్రజలు ఇంకా పవర్ఫుల్. కాబట్టి మీ ఫీల్డ్లో మీరు హీరోలు అవ్వండి. మీ ఇంట్లో, మీరు చేసే పనిలో, మీ ఆఫీస్లో, మీ చదువులో, ఫైనల్గా ఒక రోజులో మీరు ఏ లక్ష్యం పెట్టుకుంటే దాన్ని సాధించడంలో ప్రతి ఒక్కరూ ఏ రోజుకు ఆ రోజు హీరోలుగా నిరూపితం అవుతూ కొనసాగచ్చు. అది రియల్ గ్రోత్ అంటే. అంతేగాని ఒక వ్యక్తి నటన నచ్చినంత మాత్రాన అతని కోసం ఏదైనా చేస్తాము, అవసరమైతే ప్రాణాలు కూడా ఇచ్చేస్తాము లేదా ప్రాణాలు తీసేస్తాము అనే స్థాయిలోకి వెళ్ళడము అంటే అది బానిసత్వం. ఆ హీరో ఎవరైనా కావచ్చు, నేను దీన్ని అల్లు అర్జున్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే చెప్పట్లేదు. మన దగ్గర ప్రతి హీరోకి ఆర్మీలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. So be practical, be logical. Definitely we are all so powerful. Please realize it. ఈ వీడియో నచ్చితే కనుక ఎక్కువ మందికి షేర్ చేయండి. నేను చాలా విలువైన ఇన్ఫర్మేషన్ ఇది అని అనుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.